పని చేస్తే ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తామని చెప్పి ఒకసారి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. మన జగన్మోహన్ రెడ్డి గారు the living legendary, అతన్ని బీట్అవుట్ చేసే నాయకుడు పుట్టలేదు, పుట్టడు కూడానా. అటువంటి నాయకత్వంలోనేమో ఆంధ్ర రాష్ట్రం ఎన్నో సంక్షేమ పథకాలని నోచుకుంది. అన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ భారతదేశంలోనే అలాంటి ప్రోగ్రామ్స్ నోచుకోలేదు ఎప్పుడు కూడా. అదే చంద్రబాబు నాయుడు అంటే లాంగ్వేజ్ ప్రోగ్రామ్స్ అంటే కుదేలైపోయేవి.
నమ్ముకుంటే ఇల్లులు కుదేలైపోయాయి, ప్రజలు మోసపోయేవారు. అలాంటిది లాంగ్వేజింగ్ ప్రోగ్రామ్స్ అవి. మంది ఫ్లాగ్షిప్పింగ్ ప్రోగ్రామ్స్. ప్రతి ఒక్కరికి కూడా కుటుంబానికి కూడా ఎంతో కొంత మేలు చేసి ఒక డీసెంట్ లైఫ్ ఇవ్వడం, ఒక డిగ్నిటీ ఇవ్వడం, వాళ్ళ కష్టాల నుంచి ఏమో పైకి పడేసి ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకుని వెళ్ళేటువంటి నాయకత్వం ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి గారిది.
ఈరోజు మా సౌత్ MLA వాసుపల్లి గణేష్ కుమార్ గారు పుట్టినరోజు సందర్భంగా ముప్పై తొమ్మిదో వార్డు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు MLA గారు ఘనంగా కేక్ కటింగు, అలాగే రెండు వందల మంది చీరల పంపిణీ, బియ్యం పంపిణీ అన్ని కార్యక్రమాలు కూడా జరిగింది. ఆయన ఎప్పుడు ఆరోగ్యాలతో ఉండి మళ్ళీ ఆయనే సౌత్ ఎమ్మెల్యేగా వచ్చి మా అందరికీ కూడా మంచి సుపరిపాలన ఇచ్చి ఆయన మళ్ళీ మినిస్టర్గా రావాలని చెప్పి ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలని మేము అందరం కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకి కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలుపు.